ఖమ్మం జిల్లాలో మొదటిసారి ముఖ్యమంత్రి హోదాలో జిల్లాకు విచ్చేస్తున్న రేవంత్ రెడ్డికి భారీగా స్వాగత ఏర్పాట్లు జరుగుతున్నాయి. 15న వైరాలో జరిగే భారీ బహిరంగ సభకు ఏర్పాటు చేసినట్లు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు దుర్గాప్రసాద్ తెలిపారు. ఖమ్మం జిల్లాలో కృష్ణా గోదావరి జిల్లాలను అనుసంధానం చేసేందుకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మొండికుంట వద్ద నుండి జూలూరుపాడు మండలం షాపుకొల్లు గ్రామం వరకు మెయిన్ కెనాల్ను నిర్మించారు. మెయిన్ కెనాల్ నుండి జూలూరుపాడు మండలం పాపకొల్లు నుండి రాజు లింక్ కెనాల్ ద్వారా ఏన్కూర్ మండలం ఇమాంనగర్ మీదుగా భగవన్న తండా, అక్కినాపురం తండా, రేపల్లెవాడ గ్రామాల మీదుగా ఏన్కూరులోని మెయిన్ సాగర్ కెనాల్కు అనుసంధానం చేసి కృష్ణా జలాలతో కలిపి వైరా రిజర్వాయర్కు నీటిని తరలించి రైతుల కలలను సాకారం చేసేందుకు రాష్ట్ర ముగ్గురు మంత్రులు కృషి చేయడం రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఖమ్మం జిల్లాలో వైరా నియోజకవర్గం ఏదైతే సీతారామ ప్రాజెక్టు అనే చెప్పుకుంటూ వస్తున్న ప్రభుత్వం ఈరోజు ఇక్కడ రేపు జరగబోయే ఆగస్టు 15కి రాష్ట్ర ముఖ్యమంత్రి ఖమ్మం జిల్లాకి వచ్చి ఏదైతే అక్కడ ప్రాజెక్టు పంప్ హౌస్ని ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. ఆ నీరు ఇక్కడ సీతారామ ప్రాజెక్ట్ నీరు ఇక్కడ కృష్ణమ్మ ఒడికి చేరడానికి ఇది ఒక మెయిన్ లింక్ కెనాల్. లింక్ కెనాల్ ఇక్కడ వచ్చేసి మనకి చూస్తూ ఉన్నాం. ఈ ఏరియాలో ఇక్కడ మనం ఈ కృష్ణమ్మ నీరు ఏదైతే నాగార్జున సాగర్ నుంచి వస్తున్నటువంటి ఎడమ కెనాల్, ఇది ఎడమ కెనాల్లోకి ఏదైతే గోదావరి జలాలని కలపడం కోసం ప్రభుత్వం కృతనిశ్చయంతో ఇక్కడ పనిచేస్తూ ఉంది. ఇప్పటికే రాష్ట్ర జిల్లాలో ముగ్గురు మంత్రులు రెయ్యం బగులు అనకుండా రాష్ట్రంలో ఇది ఒక పైలట్ ప్రాజెక్టుగా తీసుకున్నారు. దీన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద పెట్టుకొని ఈ యొక్క లింకు కెనాల్ని కలిపి ఈ ప్రాంత రైతులకి రేపు ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిసారిగా ఖమ్మం జిల్లాకు రావడం, ఖమ్మం జిల్లాలో ఏదైతే కెనాల్ వాటర్ని అక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా నుంచి అక్కడ స్విచ్ ఆన్ చేసి ఆ వాటర్ని ఈ కెనాల్ ద్వారా ఈ కెనాల్లో కలిపి ఏదైతే వైరా ప్రాంతం నుండి ఏదైతే ఈ రకంగా సత్తుపల్లి, మధిర ప్రాంతాలకి ఈ యొక్క గోదావరి జలాన్ని కూడా సస్యశ్యామలం చేయడం కోసం ఈ ప్రాంతాన్ని ముగ్గురు మంత్రులు ఏదైతే తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరావు, ఏదైతే మరి అదేవిధంగా భట్టి విక్రమార్క గారు ఈ రకంగా ఇక్కడ కష్టపడి ఈ ప్రాంతం అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి కృషిని ప్రజలు, రైతులు కూడా దీన్ని అర్థం చేసుకునే విధంగా చేస్తూ ఉన్నారు. ఖమ్మం జిల్లాలో రేపు రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy ఈ యొక్క సభా వేదికను ఇక్కడ ఏదైతే సభ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి, ఇక్కడ ఈ ప్రాంగణంలో ప్రతి ఒక్క చోట కూడా ఏదంటే వర్షాల కాలం కాబట్టి వర్షాలు వచ్చినప్పటికీ కూడా రైతులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి ఇబ్బందులు పడకుండా భారీ ఎత్తున భారీ సభను ఏర్పాటు చేయడం కోసం భారీ యొక్క ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూస్తూ ఉన్నాం మనం. ఖమ్మం జిల్లాలో రావడం, ఈ యొక్క వైరా ప్రాంతంలో అడుగుపెట్టి ఈ వైరా ప్రాంతంలోనే భారీ బహిరంగ సభను ఏర్పాటు చేయడం చాలా ఆనందకరం అని చెప్పి రైతులు అంటా ఉన్నారు. అదే.
రేపు ఆగస్టు 15కి ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఏర్పాటు చేసే బహిరంగ సభకు రావడం చాలా అదృష్టం అని చెప్పి రైతులు అంటా ఉన్నారు. రైతు మన అధ్యక్షుడు గారు వెంకటరావు ఉన్నారు. సార్, ఇక్కడ ఇప్పుడు ఏదైతే ఈ సభ ఏర్పాటు కానివ్వండి, గోదావరి నీళ్ళ వాటర్ని సాగర్ కెనాలకు అనుసంధానం చేయడం కానీ రైతులకు ఏ రకంగా మేలు జరుగుతుందో చెప్పండి.
ఇది రైతుకి నీళ్లు ఇవ్వటం వలన జీవం పోసినట్టుగా ఉంది. అదేవిధంగా రైతులకు రుణమాఫీ చేయటం వలన రైతుకి ఊతం ఇచ్చినట్టుగా ఉంది. ఇది జీవం ఊతం ఇచ్చేటటువంటి రెండు ప్రధాన ఘట్టాలు. ఒకటి రుణమాఫీ, రెండు గోదావరి కృష్ణా జలాల అనుసంధానం. ఎందుకంటే ఇప్పటిదాకా ఈ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అది కూడా ఒక ప్రాంతం వరకే ఈ కృష్ణా జలాలు సాగర్ కాలంలో చూసాం. కానీ వాళ్ళ గోదావరి జలాలు కూడా వచ్చి కృష్ణా జలాలు ఏ కాలువల్లో అయితే పారాయో ఆ కాలంలో గోదావరి నీళ్ళు పారేటటువంటి పరిస్థితిని ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారు, ఈ జిల్లా నుంచి మంత్రిగా ఉన్నట్టు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నట్టు తుమ్మల నాగేశ్వరరావు, అదేవిధంగా వారికి సహకరించినటువంటి భట్టి విక్రమార్క గారి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ద్వారా ఇవాళ ఖమ్మం జిల్లా రైతాంగానికి పెద్ద ఊరట లభించబోతా ఉంది. అందుకే రాజకీయాలకు అతీతంగా రైతాంగం యావత్తు చాలా సంతోషంగా ఉన్నారు. రేపు జరగబోయే రైతు సదస్సులో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy గారిని ఘనంగా స్వాగతించి ఈ సదస్సులో వేలాది మంది రైతులు పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. ఇవాళ ఏర్పాటు కూడా మరి గాలివాన వచ్చినా పెద్ద వర్షం వచ్చినా కూడా తట్టుకునే విధంగా మరి జర్మన్ టెక్నాలజీతో పెద్ద పెద్ద టెంట్ వేసి పకడ్బందీగా ఏర్పాటు కూడా చేస్తూ ఉన్నారు. అందుకనే రైతాంగం ఎక్కువ మంది కదిలొచ్చి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మన రైతాంగానికి మేలు చేసినటువంటి రైతు బంధు revanth reddy గారికి స్వాగతం పలకాలని చెప్పి మేము రైతాంగం తరపున విజ్ఞప్తి చేస్తాము.
సార్, గత ప్రభుత్వాలను చూశారు మీరు, మీ సర్వీస్లో ఎంతో ప్రభుత్వాలు చూసుకుంటూ వస్తున్నారు. ఇంత వేగవంతంగా ఇంత రైతులకి నీరు అందించాలనే ఒక కృతనిశ్చయాన్ని తీసుకొని ఇలా ఉన్నటువంటి రాష్ట్రంలో కంటే జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ముగ్గురు మంత్రులు కూడా కంకణం కట్టుకొని ఇంత అభివృద్ధి పనులు చేసుకొస్తారు, మీకు ఎలా అనిపిస్తుంది?
మా జిల్లా ప్రజల అదృష్టంగా, జిల్లా రైతాంగం యొక్క అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే ముగ్గురు ముగ్గురే, ఒకరు సీనియర్ మంత్రి, వ్యవసాయం మీద బాగా పట్టున్నటువంటి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మరో మంత్రి ఆయన కూడా సీనియరే, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. ముగ్గురు మంత్రులు ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించడం అనేది మరి ఈ జిల్లా చరిత్రలో మొట్టమొదటిసారి. అది ఆచరణలో ఇవాళ ఈ జిల్లా అభివృద్ధి కోసం కానీ, ఇవాళ రైతాంగానికి ఒక మంచి సహాయంగా ఈ నీళ్ల ద్వారా కానీ, లేదా రైతు రుణమాఫీ కానీ, ఇతర అన్ని సౌకర్యాలు కల్పించే దాంట్లో, రేపు పేదవాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చే దాంట్లో కూడా ఇల్లు కట్టించే విధంగా ఇందిరా ఇళ్ల పథకం కూడా ఈ జిల్లాలో 100కి 100 రూపాయలు విజయవంతం అవుతుంది. పేదవారందరికీ ఇళ్ళు వస్తాయి, రైతాంగానికి నీళ్ళు వస్తాయి, రుణమాఫీ అయింది. ఇంకా మరిన్ని సౌకర్యాలు ఈ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి ద్వారా ఈ జిల్లా రైతాంగానికి అందబోతుందని చెప్పి మేము సంతోషంగా చెప్పదలుచుకున్నాం.
సార్, అదేవిధంగా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం కంటే ఎక్కువ ప్రయారిటీ ఖమ్మం జిల్లాకే ఇస్తున్నారని మిగతా జిల్లాల నుంచి కూడా కొంచెం ఒక రకమైనటువంటి ఒత్తిడి ఏర్పడతా ఉంది. దాని మీద ఏ రకంగా?
నాకు తెలిసి ఖమ్మం జిల్లాకు ప్రత్యేకంగా ఇచ్చినటువంటి దాఖలా ఏమీ లేదు. రుణమాఫీ అనేది తెలంగాణ రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి రైతాంగానికి వచ్చింది. రాజకీయాలకు అతీతంగా అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకి పంట రుణం తీసుకున్నటువంటి ప్రతి రైతుకి 2 లక్షల రూపాయల రుణం మాఫీ ఖాతా కాబోతా ఉంది. సాంకేతిక కారణాలతో ఎక్కడైనా ఆగిపోయినటువంటి ఖాతాల్ని రేపు ఆగస్టు 15 తర్వాత వ్యవసాయ అధికారులు, రెవెన్యూ అధికారులు స్వయంగా రైతాంగం ఇళ్లకి వెళ్ళి విచారణ జరిపి ఆ అర్హత కలిగినటువంటి రైతాంగానికి కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయడానికి ఈ ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి revanth reddy గారు సిద్ధంగా ఉన్నారు.
రైతు అధ్యక్షులు ఏదైతే రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతు కూడా రుణమాఫీ అనేది ఖచ్చితంగా అందించే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. జిల్లాలో ఉన్నటువంటి కానివ్వండి, రాష్ట్రంలో అధికారులు కూడా ప్రత్యేక చర్యలు తీసుకొని అందరినీ ప్రతి ఒక్క రైతు కూడా న్యాయం జరిగే విధంగా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని అన్నారు. అదే రకంగా కెమెరామెన్తో సలీంతో bathukamma tv Mastan, over to studio Khammam.